Eroje ugadi. అలానే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి adivaram, అంటే ugadi ఆదివారంతో కలిసి వచ్చింది. కనుక ఈరోజు మర్చిపోకుండా ratri 12 గంటలలోపు upputho ఈ పరిహారాన్ని చేయండి. మీ అప్పుల సమస్యలు తీరిపోతాయి. సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు ఉండదు. సంవత్సరం అంతా కూడా ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజున, ugadi రోజున upputho ఏ పరిహారాన్ని చేయాలి? upputho చేసేటటువంటి పరిహారానికి నిజంగా మంచి ఫలితం ఉంటుందా అంటే 100% కూడా మంచి ఫలితం ఉంటుంది. upputho చేసేటటువంటి ఈ పరిహారానికి మీ అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ దరిద్రం, మీ చుట్టూ ఉండేటటువంటి సమస్యలు, అన్ని రకాల దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే మీకు ఎప్పుడైనా సరే జీవితంలో డబ్బు లేదు అని, ముఖ్యంగా మీరు నూతన సంవత్సరానికి అడుగు పెడుతున్నారు కనుక ఈ రోజు నుండి మీకు అంతా శుభమే జరుగుతుంది. అలానే మీకు ఇదివరకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇదివరకు ఉండే సమస్యలు ఇప్పుడు అసలు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక మీ సమస్యలు అన్నీ తొలగిపోయినట్లే. డబ్బుకి లోటు అయితే అస్సలు ఉండదు. కుటుంబ పరంగా ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. కుటుంబంలో కూడా మీకు అంటే ఇదివరకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎదుర్కొన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ugadi అనేది ఈ సంవత్సరం ఆదివారంతో కలిసి వస్తుంది. ఈ సంవత్సరంతో కలిసి వచ్చినటువంటి ugadi అంటే ugadi నుండి కలిసి వచ్చినటువంటి ఒక అంటే ఈ ugadi పేరు వచ్చేసి వాసుకి నామ సంవత్సరం. ఈ విశ్వవాసు సంవత్సరంలో ఖచ్చితంగా కలిసి రావాలి అన్నా, డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అన్నా, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఖచ్చితంగా ఈ యొక్క లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పు అంటే చాలా ఇష్టం. కనుక దొడ్డు upputho ఈ పరిహారాన్ని చేస్తే గనక ఇక మీకు ఈ యొక్క విశ్వవాసు నామ సంవత్సరం మొత్తం కూడా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక ఇదివరకు చేతిలో డబ్బు లేదు అని, చేతిలో డబ్బు నిలవట్లేదు అని, అలానే ఇతర ఏవైనా సమస్యలు ఉన్నాయి అని, ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి అని అవన్నీ కూడా తొలగిపోవాలి అని కోరుకుంటాము. విశ్వవాసు అంటే మొదటగా ఒక గంధర్వుడు అని అర్థం. గంధర్వులు మంచి గాయకులు, అలానే నృత్య కళాకారులు, సంగీత కళాకారులు, అంతేకాదు చాలా అందంగా ఉంటారు. అప్సరసలతో కలిసి జీవిస్తూ ఉంటారు అని వేదాలు చెబుతున్నాయి. వేదాల ప్రకారం 6000 కంటే ఎక్కువ మంది గంధర్వులు ఉన్నారు అంటారు. వారిలో ఒకడు విశ్వవాసు. విశ్వవాసు అంటే తపస్సు చేసి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ నుండి అమరత్వం పొందడానికి అమరత్వం పొందాడు అని చెప్పుకుంటారు. తనకి చావు లేదని తెలిపారు. విశ్వవాసు అహంకారంగా మారడానికి అంటారు. అయితే అహంకారిగా మారినటువంటి విశ్వవాసు ఇంద్రుడిపైనే దాడి చేశారు. ఇంద్రుడు కోపంతో తన ప్రజ్వ యుద్ధాన్ని ఉపయోగించి విశ్వవాసు చేతులను, తొడలను శరీరంలోకి తోసేశాడు అంటారు. అంటే ఇలా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్లే తమ తొడలు లేకుండా వికృత రూపాన్ని పొందాడు అని విశ్వవాసు అయితే తమ తప్పు తెలుసుకొని తనకు ఆహారం తినటానికి ఏదో ఒక మార్గాన్ని ఇవ్వమని ఇంద్రుడిని వేడుకున్నాడు. దానితో ఇంద్రుడు తనకి రెండు పొడవైనటువంటి చేతులతో పాటు కొంచెం పొట్టపై ఒక నోరు ఇచ్చాడు. అంతేకాకుండా ఇక తన శాప విముక్తి ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పడు. అలా విశ్వవాసు కదంబుడై జీవిస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అడవుల్లో ఉండే ఒక బంధువుడు అక్కడ ఉండే ఋషులను భయపెడుతూ ఉండేవాడు. ఇంద్రుడు వచ్చి శాపం నుంచి విముక్తి పొందాలి అంటే రాముడే రావాలి అని ఒక కదంబుడికి తెలిపాడు. అందుకే ఈ యొక్క అడవిలోనే తిరుగుతూ ఉన్న సీతను రావణాసురుడు అపహరించలేదు. విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ యొక్క విశ్వవాసుడి పేరుతో మొదలైనటువంటిది అని అర్థం. అయితే ఇక ఈరోజు ugadi కాబట్టి రాత్రి 12 గంటలలోపు upputho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. ఎలాంటి దరిద్రులు అయినా, ఇంతకుముందు ఎంతటి దరిద్రాన్ని పొంది ఉన్నా, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావాలు అయినా, మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపినటువంటి చెడు శక్తులు అయినా అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం అనేది లేకుండా ఉంటుంది. దుష్టశక్తులు ఇంట్లో అస్సలు నిలవవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరంలో మనం ఏది చేసినా సరే ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాదు ఈ సంవత్సరంలో మనం చేసినటువంటి ప్రతి పూజ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ప్రతి పరిహారము కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక ఈ రోజున చేసేటటువంటి ఈ పూజ, ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అదే కాకుండా మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి ugadi ఈ రోజు నుండి మనం చేసేటటువంటి పూజలు అంటే ఈ రోజున ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలు పరిహారాలు సంవత్సరం అంతా కూడా మనం సంతోషంగా ఉండటానికి, మన చేతిలో డబ్బు నిలవడానికి, సంవత్సరం అంతా కలిసి రావడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే దొడ్డు ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటిది కనుక దొడ్డు upputho చేసే ఈ పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. ఇక అంతేకాకుండా మనకు ఎప్పుడైనా సరే మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవాలి అంటే ఉప్పు అనేది అద్భుతంగా పనిచేస్తుంది. క్షణాలలో దరిద్రాన్ని తొలగిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని సైతం తొలగించే శక్తి ఉప్పుకి ఉంటుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా upputho ఈ పరిహారాన్ని చేయండి. అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. అప్పుల బాధలు అనేవి లేకుండా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు upputho చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మన సంపదను అంటే పెంచుతూ ఉంటాయి. మన జీవితంలో నుండి కష్టాలను తొలగించి మన దరిద్రాన్ని తొలగించి సంవత్సరం అంతా కూడా కలిసి వచ్చేలాగా ఉపయోగపడుతూ ఉంటాయి. కనుక ఈరోజు మర్చిపోకుండా ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మనకు దరిద్రం అనేది ఉండదు, దరిద్ర బాధలు కూడా ఉండవు. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇక సంవత్సరం అంతా ఈ విశ్వవాస సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. అయితే ఈరోజు రాత్రి 12 గంటల లోపు upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. దొడ్డు ఉప్పుని తీసుకొని అప్పుడే ప్యాకెట్ని ఓపెన్ చేసి ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే మంచి ఫలితం కలుగుతుంది. ఇక దీన్ని తీసుకొని ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి లేదా గాజు బౌల్ని తీసుకొని అందులో ఉప్పుని వేయండి. ఉప్పుని వేసి అందులో కొన్ని నీటిని కూడా పొయ్యండి. అలా పోసి దాంట్లో ఒక నిమ్మకాయను వేసి దానిని మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో నుండి చెడు తొలగిపోయి డబ్బు ఆకర్షింపబడుతుంది. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక అన్ని రకాల దరిద్రాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఇలా చేయటం వల్ల మీకు సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కలిసి రావటమే కాకుండా మర్చిపోకుండా దీనితో పాటు ఇంకొక పరిహారాన్ని కూడా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక దీనికోసమని ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. అందులో దొడ్డు ఉప్పుని పోసి దానిలోనే కొన్ని అంటే ఒక 9 పువ్వుతో ఉండే లవంగాలను పెట్టి దానిని మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టి ఉంచాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే చెడుని పూర్తిగా లాగేస్తుంది. అంతేకాదు గ్రహాల దోషాలు ఏమైనా ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. గ్రహ దోషాలు, గ్రహ బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక డబ్బు సంవత్సరం అంతా వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోయి సంవత్సరం అంతా Dabbe dabbu. ఇక ఈ అంటే మరుసటి రోజు దీనిని ఏం చేయాలి అనేటటువంటి దానిని ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ముందుగా ఒక అంటే ఒక మనం ఏదైతే ఈ ఉప్పుని మరియు ఈ యొక్క లవంగాలను, పువ్వుతో ఉండే లవంగాలను తీసుకున్నామో అవి తీసి తరువాత వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. అలానే మనం ఏదైతే నిమ్మకాయ ఉప్పు నీళ్ళను పెట్టామో దానిని కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా డబ్బుకి లోటు అనేది ఉండదు, డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఇక డబ్బుకి లోటు అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క అంటే ఈరోజు ugadi రోజున ఈ పరిహారాన్ని చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా బాగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు adivaram, అలానే ugadi. ఈరోజు ratri 12 గంటల లోపు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.